Hi viewers, welcome to Return To Jesus channel. మనము మన జీవితాల్లో కష్టాలు పడుతున్నాం, అందరూ కష్టాలు పడుతున్నారు, లోకాలు కష్టాలు పడుతున్నాయి. కానీ ఏంటి అంటే అసలు ఈ కష్టాలు ఎందుకు ఎందుకు మరి మనుషులు కొన్ని హత్యల గుండా కానీ మరి కొన్ని సమస్యల గుండా కానీ ఎందుకు వెళ్తారు, ఎందుకు యుద్ధాలు అంటే someone's lust, someone's desire is causing other man to struggle. మరి ఒకరి యొక్క దురాశ ఇంకొకరిని వేధిస్తుంది ఈ భూమి మీద. మరి ఉదాహరణకి ఒక ఒక దేశంకి కావాల్సిన ఆధిపత్యము మరి ఇంకొక దేశాన్ని వేధిస్తుంది. మనం చూస్తున్నాం యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే మరి ఇంకా చూసుకున్నట్లయితే మన జీవితంలో మనం కూడా కష్టాలు పడుతూ ఉంటాం. మరి మన జీవితంలో ఎందుకు కష్టాలు పడతాం ఫైనాన్షియల్గా అంటే, మీరు చూసుకున్నట్లయితే చాలామంది గోల్ ఏంటంటే సమృద్ధిగా ఉండడం కంటే సమృద్ధిగా మేము ఉన్నామని చూపించుకోవడము. వారి యొక్క వారి యొక్క మరి ధనము, మరి వారి యొక్క దినచర్య ఇలా ఉంది అని చూపించుకోవడానికి వాళ్ళు కష్టాలు పడుతూ ఉంటారు. దాన్ని చూపించుకోవడానికి ఎంతో వేదన పడుతూ ఉంటారు. సో ఇక్కడ ఎక్కడ చదివాను ఏంటంటే, goal is not to look rich but goal is to be wealthy అని చెప్పేసి, అంటే సమృద్ధిగా కనపడడం కాదు, సమృద్ధిగా ఉండడం అనేది నా గోల్ అని చెప్పేసి, which is very good thing for me. అయితే ఏంటి అంటే ఈ మరి మనుషులు మరి వారి యొక్క సమస్యల్ని తీర్చుకోవడానికి తీర్చుకునే ఈ యొక్క పరిణామంలో, మరి తీర్చుకునే ఈ యాత్రలో వారు తీర్చుకోవడానికి వెళ్తున్నారు కానీ కొండ చుట్టూ తిరుగుతున్నట్టు అటు ఇటు తిరుగుతున్నారు. They are not involving God. మరి దేవుణ్ణి వాళ్ళు ఇన్వాల్వ్ చేయట్లేదు, మరి దేవుణ్ణి వాళ్ళు అడగట్లేదు. కొన్నిసార్లు ఏంటంటే బైబిల్ ఒక వచనం ఉంది, మీలో యుద్ధములు పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకటలేదు. నరహత్య చేదురు, మత్సరపడుదురు కానీ సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు కానీ అడు దేవునిని అడగనందున మీకేమీ దొరకదు. హల్లెలూయా. అంటే యుద్ధం చేస్తున్నారు, కొట్లాడుతున్నారు, హత్యలు చేస్తున్నారు, కానీ మీకు కావాల్సిన మటుకు మీకు దొరకట్లేదు. ఎందుకు? మీరు దేవుణ్ణి అడగట్లేదు అంట. మనం మీరు చూసుకున్నట్లయితే మొదటి వచనంలో మీలో యుద్ధంలో పోరాటం దేని నుండి కలుగుచున్నవి? మీ అవయములలో పోరాడుచున్నవి దేని గురించి అంట? మీ భోగేచ్ఛల నుండే కదా. అందుకని ఏంటంటే we desire, we seek something. మనము దేని గురించైనా తప్పికొని ఉంటాము, but we don't know it is there in the Lord. మరి అది దేవునిలో ఉంది అని చెప్పేసి మనము మన యుద్ధ మన శత్రువులతో పోరాడడానికి ట్రై చేస్తుంటాము, కానీ అది మనకు కలగదు. ఎందుకంటే మనం దేవుణ్ణి అడగము కాబట్టి. So we don't involve God. మరి ఒక వచనం చూసుకుందాం. ప్రభువు ప్రభువును ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నాకు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన రక్షింపబడదరు, మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. దేవుడు అంటున్నాడంట, మీరు మరలి నా దగ్గరకు వచ్చి కాముగా ఉంటే మీకు బలం కలుగుతుంది, ఊరకుంటే మీకు బలం కలుగుతుంది, రక్షింపబడతారు, మీకు బలం కలుగుతుంది అంటున్నాడు.
అయితే ఏంటి అంటే, what is the result that you trust in the Lord? మన దేవుని నువ్వు నమ్ముతున్నావు అనడానికి రిజల్ట్ ఏంటో తెలుసా? When you trust in the Lord you will become. నువ్వు భయపడవు, అటు ఇటు తిరగవు, ఏం చేయవు. నువ్వు ఎప్పుడైతే దేవుని నమ్ముతావో నువ్వు కామ్గా ఉంటావు, నువ్వు రెస్ట్లో ఉంటావు. ఎందుకు? దేవుడే చూసుకుంటాడు. The result of faith is peace. మరి విశ్వాసం యొక్క ఫలం ఏంటి అంటే శాంతి, సమాధానము. మరి కీర్తనకారుడు అంటాడు దావీదు, నా పక్కన వెయ్యి మంది పడినను, కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయం నా యొద్దకి రాదు. హల్లెలూయా. ఎందుకు? ఆయన కాపరి యెహోవా. So when you believe in the Lord, this is what happens. So when you మరి నువ్వు నమ్ముతున్నావు అనడానికి రిజల్ట్ ఏంటి అంటే నీ సమాధానమే, నీ శాంతియే. సహోదరుడు సహోదరి, trust in the Lord. Involve God in your problems, involve God in your family matters. God will going to surely bless you. God will going to surely he will going to solve the problem. Hallelujah. ఏంటంటే అందులో ఆ కాన్ఫిడెన్స్లో, ఇంగ్లీష్లో కాన్ఫిడెన్స్ అని ఉంటుంది, అందులో నీ యొక్క సమాధానము, నీ యొక్క రక్షణ, మరి నీకు కావాల్సిన ఆ పరిష్కారము ఉంది. It's there in the faith. Hallelujah. మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన రక్షింపబడతారు, మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలం కలుగును. రెండవ వచనం చూసుకుందాం. అయినను మీరు సమ్మతింపక అట్లు కాదు, మేము గుర్రములనెక్కి పారిపోవుదమంటిరి, కాగా మీరు పారిపోవలసి వచ్చెను. మేము వడిగల గుర్రములనెక్కి పా పోయేదమంటిరే, కాగా మిమ్మును తరుమువారు వడిగల వారుగా ఉందురు. హల్లెలూయా. అంటే ఇశ్రాయేలీయులను దేవుడు అంటున్నాడు, మీరు నా దగ్గరకు వచ్చి నమ్ముకు నమ్ముకుంటే మీరు రక్షింపబడతారు, కానీ మీరు అది చెయ్యరు. మీరు ఏం చేస్తారు తెలుసా? మేము ఫాస్ట్ గుర్రాలనెక్కి పారిపోదాం అంటాడు. అయితే దేవుడు ఏమంటున్నాడు అంటే, మీ ఎనిమి, మీ యొక్క శత్రువు ఇంకా ఫాస్ట్గా వస్తాడంట. హల్లెలూయా. సో ఏంటంటే your enemy is stronger than you. మరి మనం ఈ భూమి మీద ఉన్న మన కన మనకు కనబడే ఈ శత్రువు మనకన్నా బలవంతుడు, అందుకే మనకు అధిక బలం కావాలా. అందుకే యేసుప్రభు వారు అంటారు ఏమనంటే, మీకు శత్రువు బలం అంతటి మీద నేను అధికారం ఇస్తున్నాను. హల్లెలూయా. మరి సహోదరుడా సహోదరి, నీ యొక్క శ్రమల్లో, నీ యొక్క కష్టాల్లో, నీ యొక్క ప్రాబ్లమ్స్లో ఇవి ఏవైతే ఉన్నాయో, ఒకరి వలన నీకు వచ్చే కష్టాలే కానీ, నీ వల్ల నీకు వచ్చిన కష్టాలే కానీ, నీ శత్రువుని నీ యొక్క సామర్థ్యంతో పరిగెత్తి మరి ఓడిస్తాను అనుకోకు. దేవుని మీద ఆధారపడు. ఆ యెహోవాయే నీకు బలముగా మారి నిన్ను అందులోంచి బయటికి తీసుకొచ్చును గాక. హల్లెలూయా.